హలో అండి, మీలో ఎంతమందికి తాటిగారెలంటే ఇష్టం? సమ్మర్లో వచ్చే తాటి ముంజలంటే అందరికీ చాలా ఇష్టం, ఎక్కువగా తింటారు కూడా. కానీ ఈ వర్షాకాలంలో వచ్చే తాటిపండుతో తాటిగారెలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది సీజనల్ ఫ్రూట్గా మనం తీసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. అయితే ముందుగా తాటిపండుని తీసుకుని దాన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకుని పైన ఉన్న పీచు తీసుకోవాలి. ఇది మేము జాతరలో అది వెళ్ళినప్పుడు తీసుకున్నాం. తాటిగుజ్జు తీసుకోవడానికి బాగుంటుంది, లేదంటే మనం పెద్ద బియ్యం జల్లెడ కూడా వాడచ్చు. క్యారెట్ గ్రేట్ చేసుకునేది లేదా కన్నాలుండే జాలి కూడా మనం యూజ్ చేయొచ్చు. అలా తీసుకుంటే తాటిగుజ్జు అంతా సెపరేట్ అయిపోతుంది. ఇలా తీసుకున్న తాటిగుజ్జులో మనం బొంబాయి రవ్వ కానీ బియ్యం పిండి కలుపుకోవచ్చు. మేము తీసుకున్న ఒక తాటిపండుకి పావు కిలో బొంబాయి రవ్వ కలిపాం. బొంబాయి రవ్వ నానితే గట్టిగా అయిపోతుంది కాబట్టి మనం దాని కన్సిస్టెన్సీ చూసుకోవాలి. తాటిపండు తీయగా ఉంటుంది కాబట్టి దానిలో మనం టేస్ట్కి సరిపడా స్వీట్ కూడా చూసుకోవాలి. బెల్లం లేదా పంచదార మనం కలుపుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పైన బాండి పెట్టి ఆయిల్ పోసి ప్రీహీట్ చేసుకోవాలి. చెప్పినట్టుగా తాటిపండు తీయగా ఉంటుంది కాబట్టి మనం తీపిని చూసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత చేయి తడి చేసుకుని గారెల్లా లేదా తాటిబూరెల్లా చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మంట లో ఫ్లేమ్లో ఉంటే ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి మనం మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వేయించుకుని, వేడివేడిగా ఉన్నప్పుడు కాస్త టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, చల్లగా అయితేనే వాటి టేస్ట్ బాగుంటుంది.